ఇప్పుడు మీరు చూడబోయే ఈ ప్రాపర్టీ పెనమలూరు ఊళ్ళో నుండి వణుకూరు వెళ్ళే రోడ్లో ఉంటుందండి. ఇది ఎస్టీబీఎల్ వెంచర్ దాటగానే అక్కడ కూడా వెంచర్కి దగ్గరగానే ఉంటుందండి. ఇది ఎంబీఎంఆర్ అపార్ట్మెంట్లకు కూడా చాలా దగ్గరగా ఉంటుందండి, గేటెడ్ కమ్యూనిటీకి. దీని పక్కనే ఎస్టీబీఎల్ పక్కనే రెండు వందల అడుగుల రోడ్డు, చేపలకుండి రోడ్డు వెళ్ళే రోడ్డు కూడా ఉందండి. ఇది మంచి కమర్షియల్ బిట్ అవుతుందండి భవిష్యత్తులో. ఇది సౌత్ ఫేస్ వచ్చేసరికి అరవై అడుగుల రోడ్డు అండి, వెస్ట్ ఇరవై ఒక్క అడుగుల రోడ్డు. ఈ ప్లాట్ వచ్చి agriculture land కింద ఉందండి. దక్షిణం తొంభై, పడమర నూట ఇరవై ఎనిమిది, తూర్పు నూట ముప్పై ఐదు అడుగులండి. ఇది మొత్తం పదమూడు వందల పదిహేను స్క్వేర్ యార్డ్స్. ఇది వచ్చి వన్ స్క్వేర్ యార్డ్ వచ్చి పదిహేడు వేలు చెప్తున్నారండి, నెగోషియబుల్. మీకు ఈ ప్రాపర్టీ వివరాలు డిస్క్రిప్షన్లో ఇవ్వడమైంది, అది చూసి స్క్రీన్ మీద ఉన్న ఫోన్ నెంబర్కి కాల్ చేయగలరు. మీకు ఈ ప్రాపర్టీ నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.